లేదు మీరు కొంచెం ఇల్లు కట్టుకోవాలనుకుంటే కూడా నగరం ఇప్పుడు ఆల్రెడీ ఔటర్ రింగ్ రోడ్డును దాటి ఓ 10, 15, 20 కిలోమీటర్ల వరకు పెరిగింది.
పెరిగింది.
సో అటువంటి ఏరియాల్లో ఇప్పుడు తీసుకుంటే మీరు షాద్నగర్లో కానీ, లేదా సంగారెడ్డిలో కానీ, లేదనుకుంటే మీకు గట్కేసర్లో కానీ, ఇటువంటి ఏరియాల్లో ఇప్పటికి కూడా మీకు 30 లక్షల లోపు బడ్జెట్లో ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన అనువైన ప్రాంతాల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీన్ని ప్లాన్ చేసుకుంటే ఇన్వెస్ట్కు ఇన్వెస్ట్మెంట్గా పనికొస్తుంది, అవసరమైతే ఇల్లు కట్టుకోవడానికి కూడా పనికొస్తుంది. అంటే ఇన్వెస్ట్మెంట్ బడ్జెట్లో ఇల్లు కట్టుకునే ప్రాపర్టీస్ కూడా ఈ ఏరియాలో మీకు ప్రధానంగా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఎప్పుడైనా మీకు లాభాలు వచ్చేది కూడా ప్రధానంగా ఇన్వెస్ట్మెంట్ దశలో తక్కువ లాభాలు వస్తాయి. ఇన్వెస్ట్మెంట్ నుంచి మీకు అది మెచ్యూరిటీ పీరియడ్ అవుతుంటుంది చూడండి, ఆ ఏరియాలో తీసుకుంటే అతి తక్కువ టైంలో మీకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. అట్లా ప్లాన్ చేసుకోగలిగితే ఇప్పుడు మనం అనుకుంటున్న ఏరియాలతో పాటు మీకు మహేశ్వరం కానీ, కందుకూరు కానీ, అట్లాగే ఇబ్రహీంపట్నం కానీ, ఈ ఏరియాలో కూడా మీకు నివాస యోగ్యాన్ని కూడా పనికొచ్చే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్ ప్లస్ నివాసం రెండింటికి 2 in 1 పనికొచ్చేస్తుంది. అట్లా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.